Konaseema అంటే కొబ్బరి చెట్ల అందమే కాదు, కొబ్బరి చెట్ల నుంచి వచ్చే కొబ్బరికాయలు, కొబ్బరికాయల నుంచి వచ్చే కొబ్బరి పీచుతో కూడా చాలా అందమైన బొమ్మలు తయారు చేసుకోవచ్చు.
ఈరోజు మనం పాశర్లపూడిలో ఇక్కడ మనకి ఈ పీచుతో తయారు చేసే బొమ్మలు చూసి ఆగాము. చాలా బాగుంది షాప్ అయితేని. ఒకసారి అసలు ఇక్కడ ఇలా పెట్టే ఆలోచన ఎలా వచ్చింది, వీళ్ళు ఎందుకు పెట్టారు ఏంటో తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
దుర్గా అండి.
ఓకే, ఈ బొమ్మలు ఇలా పీచుతో తయారు చేశారు కదా, ఇది మీరు చేస్తారండి? ఇది చేస్తారా?
చేస్తామండి.
ఎలా నేర్చుకున్నారు ఇది మీరు?
ఒడిశా నుంచి వచ్చారండి ట్రైనర్స్.
ఒరిస్సా నుంచి అండి. మీరు ఎక్కడ ట్రైన్ అయిపోయారు? ఎంతమంది ట్రైన్ అయ్యారండి దీనికి?
మా విలేజ్లోనేనండి.
మీ విలేజ్లోనేనా?
30 మెంబర్స్.
30 మెంబర్స్ ట్రైన్ అయ్యారు.
మహిళలు 30 మెంబర్స్.
ఆహా, డ్వాక్రా ద్వారా
దీంట్లో ప్లాస్టిక్ ఇప్పుడు వాడకం, అందుకే ఇవి న్యాచురల్ కదా బట్టి యూజ్ అవుతుంది.
పర్యావరణాన్ని కూడా కరెక్ట్. ఈ ఊర్లో అయితే ఇది పాసిబుల్గా అయితే ఇక్కడ ఇది ఉంది.
Pasarlapudi అండి.
అలా ఇంకెక్కడన్నా ఉన్నాయండి ఇంకా?
షాప్ అయితే ఇంకా ఎక్కడా లేదండి, ఇదే ఇక్కడే స్టార్ట్.
ఇదే చాలా బాగున్నాయి, హ్యాండ్ మేడ్ అయితే మాత్రం సూపర్.
హ్యాండ్ మేడ్ అండి మొత్తం.
మీరు కూడా తయారు చేయగలరు ఇవి?
నేర్చుకున్నానండి, నేను కూడా ట్రైనింగ్ తీసుకున్నాను.
నేర్చుకున్నారా?